తిప్పివే. మధ్యలోన, మధ్యలో నిలబెట్టు. ఉన్నాడు, ఫోటో తీస్తాను, పోజ్ ఇమ్మంటాను. మురళి, అరే పోజ్ ఇవ్వరా, స్టైల్గా ఫోటోలు తీస్తాను నేను. ఏం చేస్తావు తెలుసా? జోబుల్లో చేతులు పెట్టుకొని స్టైల్గా నిల్చోవాలి రే. నేను ఫస్ట్ టైం రా నీకు ఫోటో తీస్తాను, సరేనా?
కాలు కట్టాలా?
ఆ, అంతేరా. జోబులు చేతులెట్టు, చేతులెట్టు. అరే ఆ జోబులు కాదురా, ప్యాంట్ జోబులు, ప్యాంట్ జోబులు చేతులెట్టు. Steady, ready.
తీ.
అరే ఆ జోబీలు కాదురా, ప్యాంట్ జోబులు మళ్ళీ పెట్టరా.
అన్నయ్య.
ఎటు?
ఏయ్.
ఒరే, ఆ జోబీలు కాదురా, ప్యాంట్ జోబీలు గుండె పక్కన ఉంటే చూడు. ఆ జోబీలు రా, నీ ఏట్రా మురళి? అంతేరా, అంతే, కరెక్ట్గా నిల్చో. అమ్మయ్య, ఏట్రా బాబు, నీ దగ్గర ఎన్ని జోబీలు ఉన్నాయి?
ఓకే, రెడీ. స్టిల్ అయిపోయింది. పాకెట్ అనుకో, పాకెట్ చేపెట్టు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అంత నాటకమైతే.
ఫోటో తీస్తాను, జోబులు చేయలేట్టుకుని స్టైల్గా నిల్చో, సరేనా? జోబులు చేయట్టుకో, స్టైల్గా నిల్చో, సరేనా? అరే స్టైల్గా నిల్చోనవరా. జోబీలు అంటే ఆ షర్ట్ జోబీలు కాదు, ప్యాంట్ జోబీలు అంటే చేయలేటురా.
అయితే జో
మళ్ళీ ప్యాంట్ జోబీలు అంటే చేతులెట్టు. అరే మరలేవా?
తీ. ఏ పోజు వాళ్ళకి?
అక్కడ ఉండు. సూర్యుడు వెళ్ళిపోనాడు రా అనవసరంగా.
నాయుడు, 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 అమ్మే, పక్కకి అమ్మే. ఇప్పుడు తీసుకుందా ఇక్కడ? ఇప్పుడు తీ, వస్తాడులే, తీ.
వస్తాడా? వెళ్తురు లేదురా.
లేదా? ఓ నాయుడు, కొద్ది పళ్ళు ఏగలేదు ఇంకా, వెళ్తురు వస్తుంది మాకు. ఏయ్.
అలాగ అనొద్దే. మళ్ళీ అలాగా.
చేతనా? టైడ్ అంటే అసలైన SRK.
Rolling camera action.
Tide అంటే అసలైన ఎస్ఆర్కే, గుర్తుపెట్టుకోండి అందరూ.
దిగిపోగలనా? మీరు అందరూ మంచోళ్ళే.
మళ్ళీ నెత్తి మీద నుండి, మళ్ళీ ఇక్కడ నుండి. ఆ. ఆ. జుమ్ జుమ్ తర జుమ్ ప్యార్ కియా. మళ్ళీ ఫోటో, మళ్ళీ ఫోటో. అన్నదాత, అన్నదాత. ఈ పొలమంతా మాది కాదు. బాయ్.
అందుకే ఈ పొలానికి కాకులేట్ రావట్లేదు.
In Srikakulam we don't say, "అరే, ఆ అబ్బాయి చూడు ఎంత స్టైల్గా ఉన్నాడు." Instead we say, "గొంటెడు స్టిల్ కొట్టేస్తాడు అమ్మ, ముక్కుసం తెల్లగుంటే ఇక్కడ భూమి మీద ఆగుతాడా, ఎగిరిపోడు ఆకాశం మీదకి." అట్లా మొహం పెట్టుకోండి. In Srikakulam
ఎదగాలంటే మారాలి.
ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి అంటే నేను నమ్మను. మన దగ్గర మ్యాటర్ ఉండాలి, ఎదుటోడికి మనం అంటే అవసరం ఉండాలి. That simple.
ఎదగాలంటే మారాలి.
ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి అంటే నేను నమ్మను.